Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మహదేవయ్య మన క్రిష్ ఇద్దరు కూడా రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే రుద్ర కావాలని ఫైట్ చేస్తున్నట్టు నటిస్తూ ఉంటాడు కదా. ఈ శబ్దాలకు ఒక్కసారిగా భైరవికి అంతేకాకుండా కడుపుతో ఉన్న రేణుకకు మెలకువ వచ్చి కిందకి వస్తారు. ఇంట్లో ఉన్న గొడవల్ని చూసి కంగారు పడిపోతూ ఉంటారు. ఏ నా పెనిమిటిని వదలండిరా, నా పెనిమిటిని వదలండి అని చెప్పేసి ఇక భైరవి అయితే అరుస్తూ ఉంటుంది. ఇక రౌడీలు ఏం చేస్తారంటే ఇద్దరినీ కూడా గదిలోకి తీసుకుని వెళ్ళి లాకేస్తూ ఉంటే సత్య వదలండి, మా అత్తయ్య వాళ్ళను వదలండి అని చెప్పేసి వాళ్ళ వెనకాతల వెళ్తూ ఉంటుంది. కానీ రౌడీలు వినుకోకుండా భైరవిని రేణుకను గదిలో పడేసేసి ఇక లాక్ చేసేస్తారు. అడ్డు వచ్చిన సత్యను ఒక్క గెంటు గెంటడంతో సత్య తలకు దెబ్బ తాకుతుంది. ఇక వెంటనే సత్య నేలకి ఒరిగిపోతుంది. మరోపక్క అక్కడ మహదేవయ్య అలానే కాకుండా క్రిష్ ఇద్దరు ఫైట్ చేస్తూ ఉంటారు కదా. రుద్ర వచ్చేసేసి నేను మా బాపు మీదకి ఉరికినట్టు చేస్తాను, మా బాపు మీదకు నెట్టేస్తాను, ఆ తర్వాత నువ్వు నీ చేతి వాటాన్ని ప్రశంసించి మా బాపు ప్రాణాల్ని తీసేసేయ్ అని అనగానే అలాని అని చెప్పేసి ఒక్కసారిగా ఇసిరి కొడతాడు. ఆ రౌడీ వెళ్ళి మహదేవయ్య మీద పడతాడు. ఇక మహదేవయ్య తన ప్రాణాలు కోల్పోయాయి అని అనుకున్న సమయంలో బాపు బాపు అన్న కేకలైతే వినిపిస్తాయి. అప్పటికే స్పృహ కోల్పోయి కింద పడిపోయిన సత్యకు బాపు అన్న క్రిష్ మాటలు విన్న తర్వాత ఒక్కసారిగా మెలకువ అయితే వచ్చేస్తుంది. ఇక గుమ్మంలోకి గబా గబా సత్య పరుగు పరుగున వస్తుంది. ఇంకేముంది, తన భర్త రక్తపు మడుగుల్లో పొట్టలో చాకు గుచ్చుకొని విపరీతంగా బాధపడడం చూసి సత్య కన్నీళ్లు పెట్టుకుంటూ పరుగు పరుగున భర్త దగ్గరికైతే వచ్చేస్తుంది. క్రిష్, క్రిష్ ఏమైంది క్రిష్, నీకు రక్తం వచ్చేస్తుంది క్రిష్, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పేసి సత్య అంటూ ఉంటుందా. కానీ మహదేవయ్య, ఎవర్రా మీరు, ఎవర్రా నన్ను టార్గెట్ చేశారు, మా కుటుంబం మీద ఉసిగలిపిన వాళ్ళు ఎవరు, చెప్పండిరా చెప్పండి అని చెప్పేసేసి క్రిష్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని ఒక కామన్ సెన్స్ లేకోకుండా ఇంకా వాళ్ళతోనే ఫైట్ చేస్తూ ఉంటారు. అయితే సత్య, మావయ్య గారు మావయ్య గారు మనం క్రిష్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. రుద్రాని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. వెళ్ళమ్మా పక్కకు వెళ్ళు, నువ్వు వీళ్ళ సంగతి తేల్చాలి అని అంటుంటారు తప్ప క్రిష్కి ఎవరూ కూడా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చూపకపోవడంతో ఇక తానే ఒక చున్నీని గట్టిగా కట్టి తానే భుజాల మీద వేసుకొని కారులో కూర్చోపెట్టి, క్రిష్ నువ్వేమీ కాదు, నువ్వు మెలకుతోనే ఉండాలి, నువ్వు స్పృహ కోల్పోతున్నావు, నీకు నిద్ర వచ్చేస్తుంది, క్రిష్ నా కోసం కళ్ళు తెరవు క్రిష్ అని చెప్పేసి సత్య కన్నీళ్ళు పెట్టుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఏం పర్వాలేదు సంపంగి, ఇన్నాళ్ళకి నా భార్యలో నేను సత్యభామని చూసుకున్నాను, నువ్వు నన్ను ఎలాగైనా కాపాడుతావనే ధైర్యం నాకుంది సంపంగి, ఈరోజు నువ్వు సత్యభామని నిరూపించుకున్నావు. ఎందుకో తెలియటం లేదు, చక్కగా నాకు నిద్ర వచ్చేస్తుంది, నీ ఒడిలో పడుకోవాలని ఉంది అని చెప్పేసేసి అనగానే, వద్దు క్రిష్ వద్దు, నువ్వు కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది అని సత్య కన్నీళ్లు పెట్టుకుంటూ తిన్నగా హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చేస్తుంది. హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ డాక్టర్ నా భర్తని మీరే కాపాడాలి అని చెప్పేసేసి చెప్పంగానే ఇక వాళ్ళందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. అటు వచ్చిన నర్సులను ఇటు వచ్చిన నర్సులను సత్య నా క్రిష్కి ఎలా ఉంది, నా క్రిష్కి ఎలా ఉంది అని అడుగుతూనే ఉంటుందా. వాళ్ళేమీ పట్టించుకోకుండా ఉంటారు. అయితే ఇక మహాదేవయ్య ఫ్యామిలీ అంతా కూడా తిన్నగా హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. అప్పటికి చెప్తూనే ఉంటాను గొడవలొద్దు గొడవలొద్దు అని, చూసావారా ఈరోజు చిన్న కొడుకు చావు బతుకుల మధ్య ఉన్నాడు అని చెప్పేసి ఇంట్లో ఉన్న బామ్మగారు తిడుతూ ఉంటారు. ఇక సత్య అయితే అక్కడ ఉన్న వినాయకుణ్ణి నా భర్తకేమీ కాకుండా నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి మొక్కుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. మహాదేవయ్య కూడా చిన్న చిన్న గాయాలు అవుతాయి కదా, వాటికి కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఎవరో కావాలని ఇదంతా చేశారు, వాళ్ళెవరో నేను తెలుసుకుంటాను అని మహాదేవయ్య అంటూ ఉంటే ఇదంతా వింటున్న రుద్ర కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటాడు. ఈ లోపల స్మోకింగ్ చేస్తూ ఉంటే డాక్టర్స్ వచ్చి తిడతారు. సత్య కూడా మనమేమి పైనుంచి కిందకి దిగలేదు బావగారు, రూల్స్ ఎవరైనా పాటించాలి, పబ్లిక్ ప్లేస్లలో ఇటువంటివి చేయకూడదు అని చెప్పేసి సత్య అంటూ ఉంటుంది. అయితే ఇక అందరూ బాధపడుతూ ఉండగా డాక్టర్ డాక్టర్ నా క్రిష్కి ఎలా ఉంది చెప్పండి డాక్టర్ అని చెప్పేసి అనగానే, నువ్వు భార్యవి కదమ్మా, నువ్వే నా హాస్పిటల్కి తీసుకొని వచ్చింది అని అనగానే, అవును డాక్టర్ ఇప్పుడు నా భర్తకు ఎలా ఉంది అని అనగానే, నువ్వు హాస్పిటల్కి తీసుకొని రావటం నిమిషం ఆలస్యమైతే ఈ పాటికి నీ భర్త చనిపోయాడు అనే వార్తను మేము చెప్పాల్సి వచ్చేది అని చెప్పంగానే ఒక్కసారిగా మహాదేవయ్య కూర్చున్నవాడు కాస్త లేచి నుంచుంటాడు. అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. కానీ నువ్వు తొందరగా తీసుకొని వచ్చావు కాబట్టి, అంతేకాకుండా బ్లీడింగ్ చాలా ఓవర్గా అయిపోతుంది, బాడీలో ఉన్న బ్లడ్ అంతా కూడా పోతుంది. సో నువ్వు గట్టిగా నడుంకి కట్టు కట్టి ఆ బ్లీడింగ్ తగ్గించావు కాబట్టే ఈరోజు మా బ్లడ్ బ్యాంక్లో ఉన్న బ్లడ్ని ఎక్కించి నీ భర్తకు అవుట్ ఆఫ్ డేంజర్ అని ఒక వార్తను చెప్పగలుగుతున్నాము. ఏదైతే ఏమమ్మా, ఈరోజు అక్కడ పేషెంట్ క్రిష్ బ్రతికాడు అంటే అది కేవలం నీ కారణం చేతే, నువ్వే తనకి పునర్జన్మను ఇచ్చినట్టుగా కాపాడుకున్నావు, డాక్టర్స్గా మేము ట్రీట్మెంట్ చేశాం అని చెప్పేసి డాక్టర్లు చెప్పంగానే అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. డాక్టర్ వెళ్ళి మేము మాట్లాడొచ్చా అని అనగానే, ఎక్కువగా పేషెంట్ని కదిపించుకోకుండా మాట్లాడండి అని అనగానే ఇక అందరూ కూడా లోపలికైతే వెళ్తారు. ఇక వెంటనే సత్య, క్రిష్ క్రిష్ నేను క్రిష్, నీ సత్యని వచ్చాను, కళ్ళు తెరువు క్రిష్ అని అనగానే, ఏంది సంపంగి నేను కళ్ళు తెరవకపోతే నీకు భయమేసిందా అని అనగానే, భయమేంటి క్రిష్, మన శరీరాలు వేరు అవ్వచ్చు కానీ మన ప్రాణం ఒకటే కదా క్రిష్.
ఎవరి ప్రాణం పోయినా ఇంకొకరి ప్రాణం ఆగిపోతుంది అని చెప్పేసి సత్య ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అయితే బాపు బాపు నీకేం కాలేదు కదా బాపు, నువ్వు బాగానే ఉన్నావు కదా బాపు అని అనగానే, నేను బాగానే ఉన్నానురా, ఈ ప్లేస్లో నేను ఉండేవాణ్ణి, ఎవరో కావాలని నన్ను చంపటానికే వచ్చారు, కాబట్టి నువ్వు నా ప్రాణాల్ని కాపాడావు. ఈరోజు సిన్నోడు లేకపోతే మహదేవయ్యనటోడే లేకుండా పోయేవాడు. కానీ నాకు కానీ నా చిన్న కొడుకు కానీ ఇంత కష్టం తీసుకొచ్చిన వాళ్ళను నేను వదిలిపెట్టను, అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసేసి మహదేవయ్య అంటూ ఉంటాడు. ఇక సత్య ఎలా చూసుకోవాలి, డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారు, ఇవన్నీ మాట్లాడి కృష్ణి అయితే ఇంటికైతే తీసుకుని వచ్చేస్తారు. ఇక కృష్ణి చంటి పిల్లాల్లా చూసుకుంటూ లేపకుండా అలానే అన్నీ కూడా మంచం మీదకు అందిస్తూ సేవలైతే చేసుకుంటూ ఉంటుంది. అయితే ఇక మహదేవయ్య రౌడీలకు ఫోన్ చేయటం, వాళ్ళెవరో తెలుసుకుంటారా అనటం, నాకున్న శత్రువు ఇప్పుడున్న ఎమ్మెల్యేకి కాంపిటీషన్ కేవలం ఆ నరసింహగాడే, ఇటువంటివన్నీ కూడా మాట్లాడుకుంటూ ఇక స్కెచ్ గీయాల్సిందే అని అనుకుంటూ ఉంటే రుద్ర కంగారు పడిపోతాడు. ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అయితే ఇక వెంటనే మావయ్య గారు మీకు పుణ్యం ఉంటుంది, దయచేసి ఆపేసేయండి, మీకు పుణ్యం ఉంటుంది. నా భర్తను చావు బతుకుల మధ్య చావు దాకా తీసుకుని వెళ్ళిన తర్వాత కాపాడాం. అలానే మిమ్మల్ని ఎవరైనా ఏదైనా చేస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? మీ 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 గొడవలు, కక్షలు, ప్రతీకారాలే చూసుకున్నారు కానీ నిండు జీవితాన్ని చూసుకోలేదు. డాక్టర్ నిమిషం ఆలస్యమైతే మీ కొడుకు చనిపోయేవాళ్ళు అన్నారు. ఇక అక్క కడుపుతో ఉంది, పెద్ద బావగారిని కూడా మీతో పాటు తీసుకొని వెళ్తాను అంటున్నారు. మీ మీద ఎంతో ప్రేమ పెంచుకున్న మీ పిల్లలు ఉన్నారు, మీరు గొడవలకు వెళ్తున్నారు, ఇకనైనా ఆపేయండి అని చెప్పేసి సత్య చెప్తూ ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నానమ్మా, కానీ వాళ్ళు నా మాట వినటం లేదు. ఇక నా ప్రాణం పోతేనే వింటారేమో అని అనగానే, అమ్మా ఏం మాటలమ్మా అవి అని అనగానే, మరి ఏం చెప్పమంటావురా, ఎందుకురా ఈ గొడవలు, ప్రాణం మీదకు తీసుకొని రావటం తప్ప అని అనగానే, నేను ఇప్పుడు గొడవలకి పోవటం లేదమ్మా, అసలు మన కుటుంబం మీద ఎవరు కక్ష కట్టారు, అర్ధరాత్రి వేళల్లో తిన్నగా వాడు నా బెడ్రూమ్లోకి వచ్చాడు అంటే ఈడెవడో కావాలని చేసిన పనే, మన ఇంట్లో వాడు చేశాడో బయటోడు చేశాడో మన పనోళ్ళు చేశారో అసలు ఎవరు చేశారో ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటూ ఉండగా రౌడీలు ఫోన్ చేసి, అన్నా నువ్వు అనుకున్నది నిజమే అన్నా, ఆ నరసింహగడి మనుషులే వచ్చారని తెలిసింది అని అనగానే, సరే అయితే ఇప్పుడే వస్తున్నా అని చెప్పేసేసి ఇక వెంటనే నరసింహ దగ్గరికి పదరా రుద్ర అని అనగానే రుద్ర టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఒకటే కంగారు పడిపోతూ ఉంటాడు. నువ్వెందుకులే బాపు, నేను వెళ్ళొస్తాను అని అనగానే, వద్దురా వాడి సంగతి నేనే తేల్చాలి అని అంటూ ఉంటే, ఎందుకని బావగారు భయపడుతున్నారు, ఎప్పుడూ లేనిది బావగారి ముఖంలో నేను బెడుకుని భయాన్ని చూస్తున్నాను, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారో నేను వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పేసి వాళ్ళ వెనకాతలే సత్య కూడా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత మహదేవయ్య లోపలికి నేను వెళ్తాను బాపు అని అనగానే, వద్దురా నేను సచ్చినా పర్వాలే, నీ పెళ్ళం కడుపుతో ఉంది, నీ బిడ్డకు తండ్రి కావాలి, ముందు వాడి సంగతి నేనే తేల్చుకొని వస్తాను, నువ్వు ఏడే ఉండు అని చెప్పేసి రుద్రాని బయటే పెట్టడంతో ఇప్పుడు బాబుకు నిజం చెప్పేస్తే నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పేసేసి ఇక కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది. ఇక కంగారు పడిపోతూ ఉంటాడు రుద్ర. ఇక రుద్ర కంగారుని చూసిన సత్య నో డౌట్ ఎందుకో బావగారు కంగారు పడుతున్నారు, మావయ్య గారు లోపలికి వెళ్ళారు, నేను కూడా అనుకోకుండా వెనక నుంచి వెళ్ళాలి అని చెప్పేసి సత్య కూడా అనుకోకుండా వెనక నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక నరసింహని పట్టుకొని ఇక మన మహాదేవయ్య అయితే ఇష్టం వచ్చినట్టు కొట్టి నా ప్రాణాల్ని తీద్దాం అనుకుంటున్నావురా నువ్వు, నువ్వంత మగాడివయ్యావా, నీకు అంత ధైర్యం ఎలా వచ్చిందిరా, ఈరోజు నీ ప్రాణాలు పోవటం ఖాయం, నువ్వు నీ మనుషులు నా మీదకు పంపించావు, అయినా నేను తిరిగి పులిలా నీ దగ్గరికి వచ్చాను, కానీ నిన్ను కాపాడినోడు ఎవ్వడూ లేడురా, నన్ను కాపాడడానికి నా కొడుకు ఉన్నాడు, నిన్ను కాపాడడానికి ఎవ్వరూ లేరు, ఇక ఈరోజు నీ చావు నా చేతుల్లో రాసి పెట్టుందిరా నరసింహ అని చెప్పేసేసి ఇక మహాదేవయ్య అయితే వాడిని కొడుతూ తిడుతూ ఎందుకు చేసావు, ఎందుకు ఇదంతా చేసావు అని చెప్పేసి వాడిని చావు కొట్టి ఇక షూట్ చేసి పడేస్తూ ఉండగా చెప్తా చెప్తా మహాదేవయ్య ఒక్క నిమిషం ఆగు, కంగారు పడద్దు, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, నీ ప్రాణాలు తీయడానికి స్కెచ్ వేసి మనుషుల్ని పంపించింది నేను కాదు అని అనగానే మరి ఎవర్రా, నువ్వు కాకపోతే ఇంకెవరు అని అనగానే నీ ప్రాణాల కోసం స్కెచ్ వేసింది నీ పెద్ద కొడుకు రుద్ర, నీ పెద్ద కొడుకు రుద్ర అని చెప్పంగానే బయట కిటికీలోంచి చూస్తున్న సత్య షాక్ అయిపోతుంది. మహాదేవయ్య అయితే ఒక్కసారిగా నోట మాట రాకుండా అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే అవును, ఇందులో అబద్ధం ఏమీ లేదు, నీ పెద్ద కొడుకే ఇదంతా ప్లాన్ చేసిండు, అసలు నాకు సంబంధమే లేదు అని చెప్పేసేసి అక్కడి నుంచి నరసింహ పరుగు పరుగున వెళ్ళిపోతాడు. అయితే ఇక వెంటనే మహాదేవయ్యకు విపరీతమైన కోపం అనేది వచ్చేస్తుంది. విపరీతమైన కోపం వచ్చేసేసి ఇక వెంటనే బయటకు వెళ్తాడు. బయటకు వెళ్ళంగానే రుద్రాన్ని కూడా ఏమీ అనుకోకుండా సైలెంట్గా అయితే ఇంటికైతే తీసుకుని వెళ్తారు. ఇదేంటిది, మావయ్య గారు కోపాన్ని చూపిస్తారు అనుకున్నాను, కానీ ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు మంచిగా, అసలు ఏం జరుగుతుంది, ఇంటికి వెళ్ళాలి అని సత్య కూడా ఇంటికైతే వెళ్తుంది. ఈ లోపల మహదేవయ్య అక్కడి దాకా తీసుకుని వచ్చిన తర్వాత గుమ్మంలోని రుద్రాన్ని ఉంచి ఇక్కడే ఆగరా నువ్వు అని చెప్పేసి ఇక వెంటనే రుద్ర లగేజ్ అంతా తీసుకొని వచ్చి బయటకు పంటేసేసి ఇక రుద్ర ఆ చెంప ఈ చెంప పగల కొడుతూ ఉంటే బాపు అని అంటూ ఉంటాడు. ఛీ, నువ్వు నన్ను బాపు అని పిలొద్దురా, కన్న తండ్రిని చంపాలని చూస్తావా, కన్న తండ్రి ప్రాణాలని తీయాలని చూస్తావా, నీలాంటి వాడి ప్రాణం తీయటం నాకు నిమిషం పట్టదు, కానీ నీలాంటి పాపాత్ముడు ప్రాణం తీసి పాపాన్ని మూట కట్టుకోవడం చాలా పెద్ద తప్పని నాకు తెలిసింది, నా గుండెల్లో పెట్టుకుని చూశానురా. కన్న కొడుకు తండ్రిని ఉద్ధరిస్తారు అనుకుంటారు కానీ కన్న తండ్రి ప్రాణాన్ని తీస్తారని ఎవ్వరూ అనుకోరు, వెళ్ళరా వెళ్ళు, ఇక నీ గురించి తెలిస్తే నాకు పరువు నష్టం, అందుకనే నిన్ను సంపకుండా ఉంటున్నాను, వెళ్ళిపోరా వెళ్ళిపో అని చెప్పేసి ఇంట్లో నుంచి గెంటేస్తూ ఉంటారు. అయితే ఈ డిస్కషన్ అంతా కూడా భైరవి వినేసి అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ విని అసలు నమ్మలేరు. ఏందయ్యా, ఎవరో ఏదో చెప్తే వాటిని వినేసేసి కొడుకుని బయట గెంటేస్తావా ఏంది అని అనగానే, ఎవరో చెప్పలేదే, ఆ నరసింహగాడే చెప్పాడు అని అనగానే అప్పుడు రేణుక అంటుంది, మావయ్య గారు నా భర్త నన్ను తిడతాడు కొడతాడు మీకు తెలిసిందే, కానీ నా పెనిమిటి బయటోళ్ళ మీదకి పశువులా ప్రవర్తిస్తాడు, కానీ తన్న తండ్రిని చంపుతాడంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను మావయ్య గారు అని చెప్పేసేసి, ఈ క్షణం నేను కూడా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను, నేను కూడా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను, నా భర్త ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని అనగానే, వచ్చేసే రేణుక, వచ్చేసే వచ్చేసే, బాపుకి కన్న కొడుకు మీద నమ్మకం లేదు, వాడు వాడి ప్రాణాలని కాపాడుకోవటం కోసం నన్ను వాడు బలి పశువుని చేశాడు, లేకపోతే బాపు ప్రాణాలు నేనెందుకు తీస్తాను, బాపు కోసం ఈడే ఇప్పుడే ఇక్కడే నుంచొని నా తల నరుక్కోమంటే నరుక్కుంటాను, కానీ నా బాపు తలను తీయమని నేనెందుకు చెప్తాను, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు బాపు, ఆడి ప్రాణాన్ని రక్షించుకోవటం కోసం కావాలని వాడు తప్పించుకోవటం కోసం నా పేరు చెప్పాడు, చెప్పు బాపు, ప్రాణత్యాగం చేసి మరీ నిరూపించుకోమంటావా అని అంటూ ఏడుస్తూ ఉంటాడు గుమ్మంలో ఉండి. అయితే ఇక అప్పుడు భైరవి అంటుంది, పెనిమిటి నీకు వాడెవడో మోసం చేశాడు పెనిమిటి, పెద్దోడు నీ కోసం ప్రాణం గురించి చేస్తూ ఉంటుంటే నువ్వు వాడిని ఇంటి నుంచి గెంటేద్దాం అనుకుంటున్నావు, నీ రాజకీయ భవిష్యత్తు ఏమవ్వాలి, కొడుకే ఇలా చేశాడంటే ఎవ్వరూ నమ్మరు అని చెప్పేసేసి ఇక మొత్తానికి కూడా రుద్రాని ఇంట్లోకైతే తీసుకొని వస్తారు. కానీ సత్యకు మాత్రం మహదేవయ్య వాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ నమ్మినా సత్యకు మాత్రం ఎందుకనో నమ్మబుద్ధి కాదు. ఆ తర్వాత సత్యకు ఈ విషయంలో ఒక క్లారిటీ కూడా వచ్చేస్తుంది. వీళ్ళందరూ కొడుకుని తప్పుగా అనుకుంటున్నారు, కానీ నిజంగానే బావగారే ఈ ఇంటికి పెద్ద శత్రువు అని తెలుసుకుంటుంది సత్య. తెలుసుకున్న తర్వాత తన ఫ్యూచర్ గురించి, తన పిల్లల గురించి, ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని చూసి మొత్తానికి ఒక నిర్ణయానికైతే వస్తుంది. ఎప్పుడైతే రాజకీయాన్ని, ఎప్పుడైతే రౌడీయిజాన్ని ఇంట్లో క్రిష్ కూడా పక్కన పెడతాడో అప్పుడు మాత్రమే నేను పిల్లల్ని కంటాను, లేకపోతే ఈ రౌడీల్లో, ఈ రౌడీ రాజకీయాల్లో, కక్షల్లో, గొడవల్లో ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలీదు. నా కొడుకుని కూడా, నా పిల్లల్ని కూడా ఇటువంటి అట్మాస్ఫియర్లో పెంచను. నా భర్త అనేవాడు కక్షలు గొడవలకి దూరంగా ఉన్నప్పుడు మాత్రమే నేను పిల్లల్ని కంటాను, నా భర్తని అపురూపంగా చూసుకుంటాను అని సత్య అయితే డిసైడ్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?